రామారావు గారు, దేశ చరిత్రలోనే ఎప్పుడూ ఏ పార్టీకి రానంతటి అత్యధిక మెజారిటీతోటి అధికారంలోకి వచ్చి చాలా తక్కువ కాలంలోనే అధికారంలో నుంచి దిగిపోయినటువంటి పరిస్థితి ఎదుర్కొన్నారు కదా. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, క్లుప్తంగా కొంచెం వివరించండి.
ఇది ఈనాటిది కాదు, ఈ చరిత్ర అనాదిగా మనకున్నది. రామాయణంలో రావణాసురుడు కూడా ఉన్నాడు. రాముణ్ణి పట్టాభిషేకం చేద్దామనుకుని తండ్రి అనుకున్నాడు దశరథుడు. కానీ పట్టాభిషేకం జరగకముందే ఆయన అరణ్యవాసానికి పంపించబడ్డాడు. ఆ తర్వాత రావణాసురుడిని ఎదుర్కొన్నాడు. కాబట్టి తమ్ముడు, ఏ మంచి పని చేద్దామనుకున్నా ఎన్నో అవరోధాలు వస్తూనే ఉంటాయి. ఎంతోమంది స్వార్థపరులని మనం ఎదుర్కోవలసి వస్తూనే ఉంటుంది. ఇవన్నీ దాటాలి, అధిగమించాలి, మన కార్యక్రమాన్ని నిర్వహించాలి.
అంటే మీరు పట్టాభిషేకం లక్ష్మీపార్వతి గారికి చేద్దాం అనుకున్నారా?
ఆమె పట్టాభిషేకం కోరలేదే, ఆమె నా భార్యగానే ఉండాలని కోరింది.
ఆమె కోరారా లేదా అనేది కాదు, మీరు పట్టాభిషేకం చేద్దాం అనుకున్నటువంటిది.
ఆమె నా భార్యగానే ఉండాలని కోరింది, అందుకే ఆమె వచ్చింది, నా గృహిణి అయ్యింది.
కానీ ఆగస్ట్ సంక్షోభం, ఇటీవల ఆగస్ట్ సంక్షోభం రావడానికి ముందు మీరు తీసుకున్నటువంటి మీ కార్యక్రమాలను కనుక పరిశీలిస్తే మీ రాజకీయ వారసురాలిగా లక్ష్మీపార్వతి గారిని ప్రకటించే ప్రయత్నం చేశారు అనేటువంటిది పాత్రికేయులుగా మా అభిప్రాయం.
మీరు ఒక అభిప్రాయం చెప్పారు వారసత్వం అని. నాకు తెలియందేదో కొత్తగా అడిగారు మీరు. వారసత్వం అంటే ఇంటికి ఉండొచ్చు, ఆస్తులకు ఉండొచ్చు, మరొక దానికి ఉండవచ్చు. కానీ పార్టీలో కూడా వారసత్వం ఉంటుందని నేను అనుకోలేదు, భావించలేదు. ఎవరైతే దేశానికి, ప్రజాస్వామ్యానికి నిజంగా పనిచేస్తారో వారే నిజమైన కోరిన వారసులు అవుతారు.
అంటే రాజకీయ వారసత్వం ఉండదనా మీ ఉద్దేశం?
No, I don't believe in it. వారసత్వం అనేది వారి యొక్క అర్హతను బట్టి ఉంటే ఉండవచ్చు, కానీ వారసత్వం అనేది లిఖించబడలేదు. అది మనం అనుసరించవలసిన విధానం కూడా కాదు, కాదు, కాదు.
అట్లాంటప్పుడు మీ ప్రభుత్వం అంత మెజారిటీతో ఉండి ఎందుకు కూలిపోయిందంటారు?
స్వార్థపరుల స్వార్థాలోచనతో, వారి దగా కోరి విధానంతో, వారి దుష్ట ప్రయత్నంతో, వారి మోసంతో ఈ విధంగా మరి నగతాట్ల పాలయ్యింది.
అంటే ఏ స్వార్థం?
మరి తండ్రిని జైలులో పెట్టిన సామ్రాట్లు ఉన్నారు, అన్నల్ని రాజ్యాధికారం కోసం చంపినటువంటి సోదరుడు ఉన్నాడు, ఔరంగజేబ్.
మరి ఆ దురదృష్టకరమైన విధానం ఇన్ని వందల సంవత్సరాల తర్వాత తెలుగు జాతి చరిత్రలో మన రాష్ట్రంలో ఈనాడు తిరిగి జరిగింది. అది మన దురదృష్టం. అటువంటి చిన్నబోయిన తనాన్ని, చిన్నబుచ్చే తనాన్ని మన జాతి అనుభవించడం అనేది అది కేవలం నేను చేసుకున్న పాపం.
రామారావు గారు, ఇప్పుడు పార్టీని నిర్వహించడంలోనూ ప్రభుత్వాన్ని నిర్వహించడంలోనూ మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారు, కార్యకర్తల్ని మీరు విస్మరించారు. కనుకనే మేము బయటికి వెళ్ళిపోయి పార్టీని రక్షించడం కోసమే మేము మా నాయకుడిని చంద్రబాబు నాయుడుగా ఎన్నుకున్నాము అని వాళ్ళు అంటున్నారు కదా, మీ జవాబు?
నేను ప్రభుత్వం ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు, అదే శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం వెళ్ళినప్పుడు ఆ రోజున ఈ మహానుభావులే ఏనాడైతే ఎవరైతే ఈనాడు జాతికి చిన్నతనం తెచ్చారో, అవమానకరంగా వ్యవహరించారు, తెలుగు జాతిని కించపరిచారు, వాళ్ళే చెప్పారు అక్కడ రామారావు గారు లేకపోతే మా పార్టీ లేదు, ఆయన వల్లే నడుస్తుంది, మేము ఆయన వెనక ఉంటున్నాం, కాబట్టి దీని ఘనత గౌరవం అంతా కూడా రామారావు గారు, ఆయనే మా నాయకుడు అని చెప్పిన వాళ్ళు 23వ తేదీ సాయంత్రమే ఎందుకు మారారంటారు? మనిషి పుట్టాడు, దేవుడు స్వార్థం కూడా ఇచ్చాడు, లేకపోతే మనిషి దేవుడు లాంటి వాడు అయ్యేవాడు. కాబట్టి ఆ పశుత్వం అనేది ఉంది, దైవత్వాన్ని అందుకోలేకపోతున్నారు. అందుకే వాళ్ళకే వాళ్ళు ద్రోహం చేసుకుంటున్నారు. ఎందుకు ప్రజాస్వామ్యం ద్రోహం చేయబడుతుంది? ఎందుకు ప్రజలు ద్రోహం చేయబడుతున్నారు? ఎందుకు మానవులు, పేదవాళ్ళు, ఈనాడు అట్టడుగున ఉన్నటువంటి బడుగు బలహీన దళిత వర్గాల వారు, వెనకబడ్డ తరగతుల వారు, మరి అల్పసంఖ్యాక వర్గాల వారు, వీరందరూ సమస్యలతో ఇంకా ఉన్నారు. వారి సమస్య తీరలేదు. తీరుస్తామని ఓట్లు వేసుకుంటున్నారు, కానీ ఓట్లు తీసుకుని గెలిచిన తర్వాత ఎవరైతే ఓట్లు వేస్తారో వాళ్ళని విస్మరిస్తున్నారు, మరిచిపోతున్నారు. అందుకే ప్రజాస్వామ్యం, రాజ్యాంగమే మోసం చేయబడింది. కాబట్టి ఈనాడు జాతీయ పరంగా నా ఉద్దేశం రాజ్యాంగం మార్చబడాలి. ఎవరైతే ఓట్లు ఇస్తున్నారో, ఏ నమ్మకాలతో అయితే అభ్యర్థుల్ని గెలిపిస్తున్నారు, వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు పూర్తిగా ప్రజలను విస్మరించకూడదు. ఏమైనా వారికి గనక ద్రోహం జరిగింది అని ప్రజలు అనుకుంటే వెంటనే వాళ్ళని recall, they got the power to recall, తిరిగి వాళ్ళని పిలవాలి. నువ్వు అర్హుడివి, అనర్హుడివి, నువ్వు మాకు ఇచ్చిన మాట నువ్వు నెరవేర్చలేదు కాబట్టి నువ్వు దిగిపో అని అడిగేటటువంటి ఆ యొక్క హక్కు ప్రజలకు ఉండాలి. అది నా ప్రథమ విధానమని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. That is my first policy.
రాజకీయాల్లో వారసత్వం ఉండదని చెప్పారు కదా మీరు. అయితే మొదటి నుంచి పార్టీలోను ప్రభుత్వంలోనూ కీలక పాత్ర వహించింది మీ అల్లులే కదా.
అల్లుళ్ళు అంటే అర్హతను బట్టి ఇచ్చాను. అర్హతను బట్టి, అర్హత అనేది వాళ్ళ లోపల ఈ దురుద్దేశం కలుగుతుంది, చెడు బుద్ధి కలుగుతుంది. మరి మామకే ద్రోహం చేసే కిరాతకులు అవుతారు, ద్రోహులు అవుతారని నేను అనుకోలేదు.
లక్ష్మీ పార్వతి గారిని మీరు వివాహం చేసుకున్న తర్వాత అధికారంలోకి రాగలిగారు. ఆవిడ రాజకీయాల్లో ప్రవేశించాలి అని అనుకున్నప్పుడు మీరు అధికారంలోంచే వెళ్ళిపోయారు. మీ కామెంట్ ఏంటి?
ఆమె నా భార్యగా వచ్చింది, ఆమె నా గృహిణి, నా ఆరోగ్యం కోసం పూర్తిగా అంకితమై శ్రమ చేసేటటువంటి ఒక మహనీయురాలు అని నేను అనుకున్నాను. నా ధర్మపత్ని అంటే అర్థం తెలుసుగా మీకు, ధర్మపత్ని. అదేవిధంగా రియల్ సెన్స్లో నాకు ఈనాడు ఆమె నా జీవితంలో ప్రవేశించిందని నేను అనుకున్నాను. కానీ కొంతమంది స్వార్థపరులు ఆమెకు ఈ రాజకీయపు రంగును పూశారు, అంటగట్టారు. కాబట్టి ప్రజలే నిర్ణయం చేస్తారు. The people will decide what she is, why she must be utilized. పథకం ప్రకారమే జరిగింది ఇది. ఈ దార్ఢ్యం అన్నది ఎప్పుడో పుట్టింది. ఎందుకంటే రంగులు మార్చడం అన్నది, పదవీ కాంక్ష అన్నది వాళ్ళ నెత్తురులోనే ఉంది. ఎందుకంటే ఇవాళ మీరు అడుగుతున్న వ్యక్తి ముందు కాంగ్రెస్లో ఉన్నాయని, మా అల్లుడే కావచ్చు, దాన్ని నేను కాదను, కానీ కాంగ్రెస్లో ఉన్నాడు. అక్కడ ఎప్పుడైతే పరాజయం చెందాడో తెలుగుదేశంలోకి వచ్చాడు. నేను మీ విధానాలకు పూర్తిగా అంకితం అవుతానని మాట ఇచ్చాడు. కానీ మనసులో ఉన్న ఆ దురాశ మాత్రం పోలేదు. నేను ఎన్ని పదవులు ఇచ్చినా అందుకే ప్రయత్నం చేస్తూ తన గుంపుని, తన యొక్క గ్రూప్ని పెంచుకుంటూ వచ్చాడు ఆయన. అది నేను గమనించలేదు, గమనించవలసిన అవసరం కూడా నాకు లేదు. ఎంతవరకు కూడా పేద ప్రజలకు ఏ విధంగా సంక్షేమం కలిగించాలి, ఏ విధంగా వారికి సేవ చేయాలన్నదే నా ధ్యేయం. కానీ ఇక మా పార్టీలో ఎవడున్నారు, వాళ్ళ మనసు ఎట్లాగుంది, ఈ విధంగా చూడటం అనేది నాకు అలవాట్లేదు. ఇప్పటికి కూడా అది ఆచారంగా నేను తీసుకోవట్లేదు,
అంటే చాలా కాలం నుంచే తన గ్రూపును మెయింటైన్ చేసుకోవడం అనేటువంటి కార్యక్రమాన్ని ఆయన కొనసాగిస్తారు.
జరుగుతూనే ఉంది.
అది ఈ అసెంబ్లీ ఎలక్షన్లో మీరు విజయం సాధించిన తర్వాత జరిగిందా, లోగడ మీరు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా జరిగిందా?
ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నాకు గనక ఏ 130 సీట్లో తెలుగుదేశానికి ఏ 140 సీట్లో వచ్చి ఉంటే ఆ మొదటే వీళ్ళు ఎసరు పెట్టి ఉండేవాళ్ళు. ఆనాడే అందరి యొక్క కాన్ఫరెన్స్ మోషన్ ఏదో ఏ పేరుతో తీసుకొచ్చి ఫలాని ఆయనే మాకు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఉండేవాడు. కానీ జరగల. వాళ్ళు అనుకోని విధంగా ప్రజల అభిమతానుసారం నా మీద గౌరవంతో, నేను వారికి నాయకుడిగా ఉంటానన్న అభిమానంతో, నేను ముఖ్యమంత్రిగా ఉంటానన్న నమ్మకంతో, ఆయనైతేనే మా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తారు అనేటటువంటి దృఢమైనటువంటి నమ్మకంతో ప్రజలందరూ ఆనాడు నాకు ఓటేశారు. 214 సీట్లు తెలుగుదేశానికి ఎవరు ఎక్కడ ఎన్నడూ అనుకోని విధంగా వచ్చినాయి.